అవని పొంగిపోతుంది. అమ్మతనం తనకుందని అవని పొంగిపోతుంది. అమ్మను కాలేదే అని ఆకాశం కుములుతుంది, ఆకాశం కుములుతుంది. అమ్మంటే ఎవరో తెలుసా? ఆ జన్మంటే ఏమో తెలుసా? నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, నీళ్ళు చనుబాలు కలబోసే ఆ జన్మ. నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్ళు చనుబాలు కలబోస్తే ఆ జన్మ. అమ్మా అమ్మా అమ్మా, అమ్మంటే ఎవరో తెలుసా? ఆ జన్మంటే ఏమో తెలుసా? ఆ, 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 ఆ,
వండర్ఫుల్. మా సరళ ఎక్సలెంట్గా, మనోహరంగా, మనోజ్ఞంగా తెలుసా అంటూ ఒక చక్కటి గీతాన్ని చిక్కగా అందించింది సరళ. మరి జానపద గాన కోకిల సరళ సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక ఇన్వాల్వ్ అయిపోయింది గురుగారు. చాలా ఆనందం. ఆమెలో గొప్పతనం ఏంటంటే తను సరళ గారు రియల్లీ వండర్ఫుల్. తను మనం చాలా ఏరియాలో చూస్తుంటాం ఒక వ్యాఖ్యాతగా, వాళ్ళు పాడితే మనం ఫీల్గా వస్తుంది. అట్లాగా ఆమె తను ఇన్వాల్వ్ అయిపోయి పాడింది. Really wonderful. I really appreciate her strengths, her capability.
గారు వైఫ్ ఆఫ్ ప్రతాప్ రావు ప్రతాప్ రావు గారు, రామ గారు వైఫ్ ఆఫ్ ప్రతాప్ రావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి హేమ గారు, శ్రీమతి హేమ గారు ఆఫ్.